బిగ్ బాస్ హౌస్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా కొనసాగిన గీతు బిగ్ బాస్లో ఈ వారం షాకింగ్ ఎలిమినేషన్ జరిగింది అని చెప్పాలి. కోట్లాది మంది కోరిక నెరవేరే సమయం రానే వచ్చింది. బిగ్ బాస్ హౌస్ నుంచి most in irritated and blue contestant Galatta Geethu eliminate అయింది. ఆల్రెడీ తను విన్నర్ అని, శ్రీహాన్ రన్నర్ అని భ్రమలో బతుకున్న గీతుకి ఊహించని షాక్ ఇస్తూ బయటికి తీసుకొచ్చారు ప్రేక్షకులు. తొలి రెండు వారంలో గీతు లేకపోతే బిగ్ బాస్ వేరే లేదే లేదన్నట్టుగా ఆమె గేమ్ ఉండేది. ఫుల్ నెగిటివిటీ నెగిటివిటీతో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళినప్పటికీ తన బ్యాలెన్స్ చేస్తూ చాలా మెచ్యూరిటీగా గేమ్ ఆడింది. దీంతో బిగ్ బాస్ నుంచి నాగార్జున నుంచి మంచి మంచి పొగడ్తలు అందుకుంది. ఎప్పుడైతే పొగడ్తలు స్టార్ట్ అయ్యాయో ఇంకా అప్పటి నుంచి గీతు గేము తపాస్ గేమ్ అయిపోయింది. బిగ్ బాస్ కానీ హౌస్ మేట్స్ కానీ చెప్పినా చెప్పినా వినకుండా నాకు నచ్చినట్లు ఆడుతాను, నా స్ట్రాటజీ ఇంతే అంటూ మొత్తం గేమ్ని మార్చేసింది. దీంతో ప్రేక్షకులకు పిచ్చెక్కి ఎలిమినేట్ చేసేశారు. ఇక ఎలిమినేట్ అయ్యి బయటికి వస్తూ వస్తూ రేవంత్తో కాసేపు ఒంటరిగా మాట్లాడింది. రేవంత్, నేను ఎలిమినేట్ అవుతున్నాను అనుకోలేదు, కానీ అయ్యాను. ఇది పక్కన పెడితే నేను నిన్ను టార్గెట్ చేసి ఆడింది నిజమే. ఎందుకంటే నువ్వు టాప్ ఫైవ్ కంటెస్టెంట్ నాకు తెలుసు. కానీ నేను పర్సనల్గా టార్గెట్ చేయవలసిన పనేమీ లేదు. నువ్వు గేమ్ సూపర్గా ఆడుతావు, నీ గేమ్ని కొనసాగించు, కానీ కోపం మటు తగ్గించుకో. నీ కోపం తగ్గించుకుంటే మళ్ళీ పాత రేవంత్ అయిపోతావు. నీ కోపం కానీ తగ్గించుకుంటే ఈ విన్నర్ నువ్వే అవుతావు అంటూ కొన్ని మంచి మాటలు రేవంత్కి చెప్పి ఇక గీతు బయట బయటికి వచ్చేసింది.